Hello friends, welcome to my channel. నేను మీ బిదా లక్ష్మణానంద. ఇప్పుడిప్పుడే వచ్చిన పెద్ద బ్రేకింగ్ న్యూస్ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం, రీసర్వేపై సీఎం గారి మాటలు. ఇదే ఇప్పుడు తాజాగా వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన రీసర్వే మీద ప్రస్తుత ప్రభుత్వం సీఎం అంటే కూటమి ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇది రాష్ట్ర ప్రజలకి ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. సో ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేయడానికి గత ప్రభుత్వం సంపూర్ణ సర్వే చేసే ప- కార్యక్రమాన్ని రీసర్వేగా స్టార్ట్ చేసింది. వాటి గురించి సీఎం గారి మాటలో విందాం.
దాని ప్రకారం వచ్చినట్టుని కూడా కన్సర్న్ అథారిటీస్ పంపించి తరో ఎంక్వైరీ చేసి will take action.
Sir, ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇప్పుడు రీసర్వే వచ్చేసి ఆరు వేల గ్రామాలు ఇప్పుడు దాకా జరిగింది. దాంట్లో కూడా చాలా మందికి భూమి కోల్పోయారని చెప్పి రైతులు చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. రీసర్వే కంటిన్యూ చేస్తారా? దాంట్లో ఏమైనా మార్పులు చేస్తారా?
దాన్ని కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. రీసర్వే జరిగింది ఇక్కడ ఎక్కడైనా సరే అవకతవకలు జరుగుంటే దానిపైన కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. ఇది కూడా అనాలోచన ధోరణి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు భూములన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే పర్టికులర్ వ్యక్తి వచ్చి నా భూమి మారుగా అయిందంటే దానిపైన రీసర్వే చేపించి వాళ్ళకి న్యాయం చేస్తారు. Boundaries are fixed. నేను ఇంత మునుపు రెండు సార్లు ఇలాంటి ప్రాజెక్టులు తయారు చేశారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము కూడా ఒకసారి తయారు చేశాం, కానీ మేము తయారు చేసిన రిపోర్ట్ మీరు చూస్తే కృష్ణా జిల్లాలో ఎంత ఇంప్లిమెంట్ చేశాం. ఉం? భూదార్ కానీ ఇంకోటి ఏదో చేసాం మేము, ఆ పేరు ఏదో మర్చిపోయాను నేను. జగ్గయ్యపేట అంత చే- మొత్తం విజయవాడ వరకు చేశాం. అక్కడ చేసింది ఏంటంటే సిస్టమేటిక్గా చేసిన తర్వాత అందరినీ కూర్చొనబెట్టి వాళ్ళ అబ్జెక్షన్స్ వస్తే అందరి ముందరినీ పరిష్కారం చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. దానిపైన బౌండరీస్ అని ఫిక్స్ చేశాం. వీళ్ళు చేసింది అట్టు కాదు, ఏకపక్షంగా వీళ్ళు ఇష్ట ప్రకారం చేసుకొని వెళ్ళిపోయారు. ఏది ఇలాంటి స్టోన్స్ వేసుకోవడానికి ఎవడన్నా ఫోటో వేసుకుంటాడంటే ఆ స్టోన్ పైన బాధ ఇదా, ఒక ఇదిగా కోపం రాదా? దీనికోసం ఏడు వందల ఆరు వందల నలభై కోట్లు తగలబెట్టడం ఏంటండి?
ఇంకా తక్కువ సార్, ఫీల్డ్లో ఖర్చు పెట్టింది డ్రోన్కి వాడికి ఇంకా వెయ్యి కోట్లు ఉంది.
అదే అదే ఒకటి ఉంది. మళ్ళీ మీరు చెప్పారు రీసర్వే. నేను ఆ రీసర్వే నేను రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నాకు. భూసే భూసే మేము చేసిన భూసేవ వీళ్ళది పేరు పెట్టారు. నేను ఒకసారి కెనడా నుంచి హెలికాప్టర్లు తెప్పించి ఖమ్మంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాను నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఆ పైలట్ ప్రాజెక్ట్ చేస్తే భూములన్నీ కూడా బౌండరీస్ మారిపోతున్నాయి. అది చూసిన తర్వాత నేను చెప్పాను, ఇది కానీ చేస్తే మాత్రం ఫినిష్ చేస్తారు మనల్ని, చేయొద్దని చెప్పాను. తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత నిజామాబాద్లో ఒక యాక్ట్ తీసుకొచ్చారు, వాళ్ళు ఒకటి చేశారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు చెప్పాను నేను, నేను ప్రయత్నం చేశాను, ఈ సక్సెస్ కాదు, అనవసరంగా రెండు వేల కోట్ల రూపాయలు మీరు తగలబెడుతున్నారని చెప్పి ఆ రోజు చెప్పాను నేను. అది అట్లే చేశారు. ఇది మూడో ప్రయోగం.
ఇప్పుడు మరి దాన్ని కంటిన్యూ
అది ఏమీ కంటిన్యూ కాదు, అందరూ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి. సెలెక్టివ్గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే సెటిల్ చేస్తాం, అప్పుడు క్యాన్సిల్ చేస్తాం, ఆపేస్తాం
ఇప్పుడు రీసర్వే అప్లోడ్ చేస్తారు.
Sir, last five
ఆపేస్తాం. ఈ రాళ్ళు ఏం చేయాలో మీరు అందరూ ఆలోచించండి.
Sir, looking at the magnitude of the
resurvey లేదు, నిలిపేసాం. You stop resurvey. Okay.
అంటే వి-